ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల 16వ తారీఖు 2026 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఎలాంటి హాని లేకుండా కాపాడే దేవుడు. ఎలాంటి హాని లేకుండా కాపాడే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. నిర్గమకాండం 11వ అధ్యాయం 7వ వచనం. యెహోవా ఐగుప్తీయుల్ని ఇశ్రాయేలు వేరుపరచునని మీకు తెలియబడినట్లు మనుషుల మీద కానీ జంతువుల మీద కానీ ఇశ్రాయేలు ఎవరి మీద నేను ఒక కుక్కయు తన నాలుక ఆడించదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో మీరు ఎలా ఉన్నారండి? మరి మీ యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉంది? మీ ఆరోగ్యం ఎలా ఉంది? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరస్తున్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. దేవుని బిడ్డలారా, ఉదయం లేచిన వెంటనే దేవుని వాక్యం చదువుకొని కొంత సమయం ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన గడుపుతున్నారా? మీ గృహాల్లో ఉదయకాల మరి సాయంకాల కుటుంబ ప్రార్థన జరుపుకుంటున్నారా? దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన ఈ దినాల్లో మనకు ఎంతో అవసరం. దేవుని సన్నిధిలో మనం గడపడం మనకు, మన కుటుంబానికి, మన సంఘానికి ఎంతో దీవెనకరం. ప్రభు వచ్చే దినాల్లో ఉంటున్నాం కనుక మనము ఓపికతో ప్రార్థనతో మనము శోధనలో ప్రవేశించుకున్నట్లు మనము ప్రతిదినం కూడా ప్రార్థన ఆ వాక్యం చదువుకొని ప్రభువులు మనం ముందుకు సాగవలసిన వారు వింటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ నిర్గమకాండం 11వ అధ్యాయం 7వ వచనంలో ఐగుప్తుపై యెహోవా తండ్రి తెగుళ్ళు కురిపిస్తున్నప్పుడు తన ప్రజలైన ఇశ్రాయేలును ప్రత్యేకంగా కాపాడుతానని ప్రభువారు హామీ ఇచ్చాడు. ఐగుప్తులపై తీవ్రమైన తీర్పు జరుగుతున్నప్పటికీ ఇశ్రాయేలు మనుషులపై కానీ జంతువులపై కానీ కుక్క కూడా నాలుక ఆడించదు, ఏ చిన్న హాని కలదు అని, కానీ హాని ఏ చిన్న హాని కలగదు అని తన ప్రజలను దేవుడు ఐగుప్తు నుండి వేరుపరిచి సంరక్షిస్తాడని ప్రభువారు వాగ్దానం చేశాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో నీకు ఏ హాని కలుగుతుందని, ఏ సమస్య వస్తుందని, ఒకవేళ ఏ సమస్య గుండా నువ్వు వెళుతున్నావు, ఏ కష్టం గుండా వెళుతున్నావు, నీకు విరోధంగా రూపంపడిన ఏ ఆయుధం వర్ధిల్లదని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కనుక ఏది కూడా నీకు హాని చేయదని, మరి కుక్క కూడా నాలుక ఆడించదని ప్రియ ప్రభువారు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ఐగుప్తులో పశువుల నుండి మనుషుల వరకు అందరిపై తెగుడు పడుతుంటే ఇశ్రాయేలుకి ఎటువంటి హాని కలగకూడదని దేవుడు వాగ్దానం చేశాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన రక్తంలో కడుగుబడి ఆయన బిడ్డలైనటువంటి మనలను ఆయన భద్రపరుస్తున్నాడు. ఎటువంటి హాని లోకస్తులకి కీడు వచ్చినా, ఈ అపాయం వచ్చినా ఆయన రక్తంలో కడబడి ఆయన ఏళ్ళ భయభక్తుల బిడ్డలకు ఎటువంటి హాని కలగకూడదని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుడు తన ప్రజలను ఇశ్రాయేలు ఐగుప్తు నుండి వేరు చేసి ఎంతగా ప్రేమిస్తున్నాడో మరియు కాపాడుతాడో ఈ వచనం ద్వారా మనం చూస్తున్నాం. అవును దేవుని బిడ్డలారా, మన లోకం నుంచి దేవుడు ప్రత్యేకపరిచాడు.
మనల్ని రాజులైన యాజక సమూహంగా, దేవుని ప్రజలుగా ఆయన మనల్ని చేసినందుకే ప్రభువును మనం ఎంతగా స్తుతించాలి. కుక్క కూడా నాలుక ఆడించదంటే ఇశ్రాయేలుకు ఆ సమయంలో ఎటువంటి అపాయం లేదా, భయం లేదని, ఐగుప్తీయులపై దేవుని ఆగ్రహం ఎంత ఉందో ఇశ్రాయేలు అంతటి రక్షణ ఉందని చెప్పడానికి ఇది ఒక సామెతగా ప్రభువారు తీసుకున్నాడు. దేవుని స్తోత్రం. మొత్తానికి వచనం ద్వారా దేవుడు తన ప్రజల క్షేమాన్ని చూస్తాడని, మరియు వారి పట్ల భేదం చూపుతాడని కూడా రక్షిస్తాడని నిరూపించబడింది. కనుక దేవుని బిడ్డలారా, కుక్కల నాలుకలు కూడా దేవుడు అదుపులో ఉంచుతాడా అంటే తన బిడ్డల మీద కానీ వారి జంతువుల మీద కానీ ఒక ఊర కుక్క కూడా మొరక్కుండా ఆయన చేస్తాడని ప్రభు వాగ్దానం చేశాడు. దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. ఏ కీడు నీ మీద రాదు, ఏ శత్రువు నిన్ను ఏమీ చేయలేడు. ఒక ఐగుప్తు దేశపు కుక్క కూడా ఇశ్రాయేలు గొర్రెల మందలో దేని మీద కూడా మొరక్కుండా దేవుడు అడ్డుకున్నాడట. ఎంత గొప్ప విశేషం! దేవుడు కుక్కలను నిశ్శబ్దంగా ఉంచుతాడంటే కుక్కల్లాంటి మనుషుల నోళ్ళు కూడా ప్రభువారు మూస్తాడు. నరకపు ద్వారం దగ్గరున్న ఆ పెద్ద కుక్కను కూడా మొరక్కుండా చేస్తాడు. అలాగైతే ఏమాత్రం భయపడకుండా మన దారిలో మనం ఈ యొక్క జీవిత ప్రయాణాలు మనం విశ్వాస యాత్రల ముందుకు సాగిపోదాం. ఒకవేళ కుక్క తన నాలుకను ఆడించడానికి ఆయన అనుమతించినా దాని పళ్లను అదుపులో ఉంచగలడు. కుక్కలు అరిచి మనల్ని భయపెట్టగలవేమో కానీ మనకి ఎలాంటి హాని తలపెట్టకుండా చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడిచ్చే భద్రత ఎంత బాగుంటుందండి. దేవుని బిడ్డ, ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావు, ఏ విషయంలో ఆందోళన పడుతున్నావు, ఏ కీడు ఏ అపాయం నా మీదకి వస్తుంది, ఏ సమస్య వస్తుందేమో ఒకవేళ ఈ ఉదయకాలంలో నువ్వు ఎంతగానో మదన పడుతున్నామో, దేవుని బిడ్డ ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు అంటున్నాడు, నీకు ఎటువంటి కీడు రాదని. శత్రు మధ్యలోనే సంచరించిన వారి చేత హాని పొందకుండా ఉండేలాగా దేవుడు వారి నోళ్ళు మూయించాడని, వారు మనతో సమాధానంగా ఉండేలాగా ఆయన చేశాడని తెలుసుకోవడం ఎంత సంతోషంగా ఉంటుందండి. సింహబోన్లు దానియేలు గారి క్షేమంగా ఉన్నట్టుగా శత్రువుల మధ్యలో మనకు ఎలాంటి హాని పొందకుండా ప్రభు చేస్తాడట. దేవునికి స్తోత్రం కలుగాక. ఆహా, ప్రభు ఇశ్రాయేలు గురించి పలికిన ఆ మాట ఈరోజు దేవుని బిడ్డ మన విషయం కూడా నిజమే అవుతుంది. ఆ కుక్క మరి దేవుని బిడ్డ మనల్ని భయపెడుతుందా? మన ప్రభుకు ఆ విషయం మనం ఫిర్యాదు చేద్దాం. కుక్కల వంటి మనుషులు కూడా మనల్ని ఏమీ చేయలేరనేటువంటి విషయాన్ని గ్రహించి దేవుడు మనకి ఏ హాని, ఏ అపాయం, ఏ కీడు రాకుండా ప్రభు మనల్ని తన కృపలో భద్రపరిచి వేరుపరిచి ఆయన మనల్ని క్షేమంగా భద్రంగా ఉంచుతాడనే వాగ్దానం మనం తీసుకుని ప్రభుని మరి స్తుతిద్దాము. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ ఉదయకాలం మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఈ వర్తమానం వింటున్నటువంటి మా ప్రియులు ఎవరైతే అపాయములు, ఇబ్బందులు, సమస్యలు, ఏ హాని వస్తుంది, ఏ కీడు వస్తుంది అని నాయన వారు బాధపడుతున్నారు, భయపడుతున్నారు. ఎటువంటి కీడు, ఎటువంటి సమస్య బిడ్డలకు రాకుండా బిడ్డల్ని కృపలో భద్రపరచండి. ఎవరైతే సమస్యలు గుండా, వేదన గుండా వెళుతున్నారో వారి పట్ల మీరు కృప చూపించి మీరే కార్యం జరిగించి వారి సమస్యల నుంచి, బాధల నుంచి, వ్యాధి బాధల నుంచి విడిపించండి ప్రభా. నీ కొందనాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చాను గాక. వివాహం కాని ఎవరి బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం అంతటిపై నీ దీవెనుంచాయి. నీ బిడ్డల యొక్క ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తం ఇచ్చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.